బీడీ కార్మికులకు వీడిఏ ప్రకారం పెరిగినటువంటి వేతనాలు టేకేదారులు కార్మికులకు ఇవ్వడం లేదని ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు అన్నారు ఈరోజు సిరిసిల్ల నగర్ నగర్లో గల బీడీ కార్మికుల సమస్యలపై మాట్లాడుతూ తంబాకు కోత ఆకు కోతలతో పాటు పదివేల బీడీకి ఆరు వందల బీడీ కట్ చేస్తున్నారని కార్మికులకు పెరిగినటువంటి వేతనాలు రెండు వందల అరవై మూడు రూపాయలు ఇవ్వకుండా రెండు వందల నలభై రూపాయలు మాత్రం ఇస్తూ దోపిడీ చేస్తున్నారని పిఎఫ్ కటింగ్ కంపెనీలు కట్ చేసినప్పుడు మళ్ళీ టీకాదారులు వసూలు చేస్తున్నారని కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల బీభై నగర్లో ఈరోజు ప్రధానంగా బిడి కార్మికులను సందర్శించి వారు ఒక సమస్యలు తెలుసుకోవడం జరిగింది ప్రధానంగా చూస్తే ఇయాల వీళ్ళకు పెరిగినటువంటి వేతనాలు రాకపోగా అదే విధంగా ఇయాల చూస్తే ఆఫ్ కోత తంబా కోత ఇలా పదివేల బీడికి ఆరు వందల బీడి కటింగు ఇలా అన్నీ జరుగుతూ ఉన్నాయి ప్రధానంగా ఇలా బీడీ పరిశ్రమలో ఇలా అతి తక్కువకు పని చేస్తూ ఈ ఒక కుటుంబాలు పోషించుకుంటున్నటువంటి బీడీ కార్మికుల ఒక సమస్యలు గతంలో కూడా మేము ఎన్నోసార్లు ధర్నా చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఈ ఒక కార్మికుల సమస్యల మీద ప్రధానంగా ఎలాంటి ఈ యొక్క చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం ఇది ప్రధానంగా ఏ ఇదో ఇప్పటికైనా కూడా లేబర్ అధికారులు ఇలా బీడీ పరిశ్రమలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్మికులను ఈ స్థుట్టికి గురవుతున్నటువంటి దాన్ని కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలనేది కూడా లేబర్ అధికారులను కోరుతా ఉన్నాం ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత బీపీఎఫ్ పెన్షన్ ఇలా చూసుకుంటే ఏడు వందల నుంచి మొదలైతే పదహారు వందలు పదిహేడు వందల దాకా ఇవ్వడం జరుగుతూ ఉంది మేము ఒకటే కోరుతా ఉన్నాం పూర్తి స్థాయిలో కనీస పిన్షిని అందరు కార్మికులకు ఆరు వేల రూపాయల పిన్షన్ ఇవ్వాలని కూడా మేము గా డిమాండ్ చేస్తా ఉన్నాం ఇలా టేకదారులు కూడా పూర్తి స్థాయిలో ఇలా చూసినట్టుంటే ఆకు కోత తంబాకు కోత ఇలా దారం కోత ప్రత్యేకించి అన్ని కూడా కార్మికులకు పెనుభారం మోపుతున్నటువంటి సంఘటన ఈ యొక్క ప్రాంతంలో జరుగుతూ ఉంది వెంటనే వాళ్లకు ఆ ఒక తుట్టి గుణము కంపెనీలు యజమాన్లే భరించుకొని ఈ యొక్క కార్మికులకు సరైనటువంటి వేతనం ఇవ్వాలి నేను వీళ్ళ పెద్ద ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ప్రధానంగా చూస్తే ఇలా వచ్చేది ఇలా చెప్తా ఉన్నారు కార్మికులు కొంతమందికి అక్కడ కట్ అయినప్పటికీ ఇక్కడ మళ్ళా వాళ్ళు కూడా ఆ ఒక ఈఎస్ఐ కట్ అవుతా ఉంది పెన్షన్ కోసం అంటే ఇప్పుడు పెన్షన్లు ఈఎస్ఐ కట్ చేసి రెండొక్కర్లా కట్ చేసిన కూడా ఇలా టీకాదారులు కట్ చేయడం అక్కడ ఈఎస్ఐ కట్ అవ్వడం కూడా చాలా దారుణం ఇది ఎందుకంటే ఎక్కడో చోట కావాలి కానీ రెండక్కల కూడా కట్ అవ్వడం సరికాదు టీకాదారులు కూడా పూర్తి స్థాయిలో కార్మికులను శ్రమ దోచుకోకుండా కార్మికులకు పూర్తి స్థాయిలో చేసిన శ్రమ ఫలితం ఇవ్వాలి అదే విధంగా పెరిగినటువంటి వేతనం వెంటనే వాళ్ళకు ఇప్పుడు మంజూరుకి ఏదైతే పెరిగిందో అజారు పీడికి అది వెంటనే చెల్లించాలి కంపెనీలలో కూడా మేము అన్ని కంపెనీలు కూడా సందర్శించి అది లేబర్ కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ప్రధానంగా చూస్తే ఇలా జిల్లాల వేసిగా బియ్య కార్మికులు ఇలా తంబాకు వాళ్ళ పడి క్యాన్సర్ బాధలు వస్తూ ఉన్నాయి గతంలో కూడా చెప్పినాం నాంపేల్లి లాంటి ప్రాంతంలో ఏఎస్ఐ హాస్పిటల్ కట్టించి అక్కడికి తొలగించి తంగినపల్లిలో నిర్మిస్తున్నామని ఇప్పటి వరకు కార్మికుల పక్షాన అనారోగ్యం పాలైతా ఉన్నా కూడా ఎలాంటి హాస్పిటల్ నిర్మించక కార్మికులు ఇబ్బంది గురైతా ఉన్నారు వెంటనే ఈఎస్ఐ హాస్పిటల్ కూడా నిర్మించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ప్రధానంగా చూసుకున్నట్టుంటే ఇలా పెన్షన్ సౌకర్యం పూర్తి స్థాయిలో కనీస పిలిచిన అందరికి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం రెండు వేల పెద్ద ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం